రైతులకు నమస్కారం. ప్రస్తుతం వాతావరణ పరిస్థితి వ్యవసాయంలో చాలా ఇబ్బందికరంగా ఉంది. కొన్ని రోజులు వర్షాలు పడుతున్నాయి, కొన్ని రోజులు బెట్ట ఉంటుంది. ఇటువంటి పరిస్థితిలో పైరుకు తీవ్రమైన నష్టం కలుగుతున్నది. బెట్ట ఉన్న పరిస్థితుల్లో ఏం జరుగుతుందంటే వేసిన ఎరువులు అసలు కరగవు, పైరుకు అందవు. అలాగే అధిక వర్షాలు పడితే భూమి పొరలు తేమతో నిండి ఉండి రైతు వేసినటువంటి ఎన్పికే ఎరువులు అసలు పైరుకు అందవు. మళ్ళీ ఇటువంటి పరిస్థితుల్లో మనకు పూత పింద రాలి తీవ్రమైన నష్టం జరుగుతుంది, దిగుబడి తగ్గుతుంది. మళ్ళీ దీన్ని అధిగమించాలంటే ఇప్పుడు కొత్త టెక్నాలజీ వాడుకోవాలి. ఇప్పుడు మనకు అందుబాటులో nanotechnology ఉంది. నానో టెక్నాలజీలో మెటా యూరియా, మెటా డిఏపి వంటి ద్రవరూప ఎరువులు ఉన్నాయి. వాటిని చక్కగా పిచికారీ చేస్తే ఎన్పికే చక్కగా అందించవచ్చు. అంతేకాకుండా పైరు దిగుబడి తీసుకోవచ్చు. అలాగే జరిగే నష్టాన్ని కూడా కొంతవరకు అరికట్టవచ్చు.